కార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? ఇక నుండి అవసరం లేదు. పూజారీస్.com లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే, India's largest digital media network Suman టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష పండితురాలు జయప్రద గారు. అమ్మ నమస్తే. అమ్మ
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ 2024వ సంవత్సరంలో నూతన ఆంగ్ల సంవత్సరంలో ద్వాదశి రాశి ఫలాల గురించి మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇప్పుడు మకర రాశి వారికి ఎలా ఉండబోతోంది?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి మంచి యోగ కాలమే ఈ కాలం అని చెప్పచ్చు. ఎందుకంటే వాళ్ళు మన దగ్గర ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడుతున్నారు. సో అందుకని కొంచెం మంచి కాలమే జరుగుతుంది. ఎన్నో విషయాలు వీళ్ళకి ఇప్పుడు దాకా అవ్వనివి, ఇప్పుడు దాకా లైఫ్లో జరగని విషయాలు కూడా జరుగుతాయని చెప్పి బాగా యోగంగా ఉందని చెప్పి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా బాగుంది,
అమ్మ చదువుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది?
చాలా మంచి యోగం కాలమే, చాలా బాగుంది. చాలా విద్యావంతులు, మంచి అంటే పరీక్షల్లో పాస్ అయిన వాళ్ళు కూడా పాస్ అవుతారు ఈ సంవత్సరం. అంటే చాలా మంది డిగ్రీలు కడుతుంటారు కదా, సో డిగ్రీలు పాస్ అవ్వకుండా చాలా ఇబ్బంది పడుతుంటారు. ప్రతి సంవత్సరం ఒక ఫైనల్ ఎగ్జామ్లో ఒక ఎగ్జామ్ పోవడము ఇవి జరుగుతుంటాయి. అవి కూడా ఈజీగా పాపం పాస్ అవుతారు వాళ్ళు. అంటే ఎప్పుడు ఇక నెరవేరవు అనుకునే వదిలేసినవన్నీ కూడా ఇప్పుడు పాపం వాళ్ళకి నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ కాలం వీళ్ళకి. చక్కగా
అమ్మ విదేశాలకు చదువు పరంగానో లేదంటే ఒక ఉద్యోగ పరంగానో పోవాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
చక్కగా ఉంటుందమ్మా. మంచి వీళ్ళకి సదుపాయం బాగుంటుంది, ఆరోగ్య విషయంలో బాగుంటుంది. అలాగే వాళ్ళు వెళ్ళడానికి వీసా అవి కూడా చాలా ఇబ్బంది లేకుండా చాలా చక్కగా చక్కగా అంతే. ఇదేంటి మేము ఇంత కష్టపడితే అయింది మీకు అలా వెంటనే అయిపోయిందా అనే లక్షణం వస్తుంది అన్నమాట వీళ్ళకి, అనే టాపిక్ వస్తుందన్నమాట వీళ్ళ దగ్గర.
అంత ఈజీగానే అయిపోతుంది.
అంతే ఈజీగా, చాలా సింపుల్గా, చాలా సులువుగా అయిపోతుంది అనమాట. చేసుకోగలుగుతాయి, చక్కగా చేసుకోవచ్చు.
అమ్మ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి ఏమైనా ప్రమోషన్స్ కానీ కొత్తగా ఉద్యోగంలో చేరాలనుకున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
అది ఊహించని మార్పులు అన్నమాట వీళ్ళకి. అంటే ఈ ఇద్దరికి ఇలాంటి ఉద్యోగ ప్రమోషన్ వస్తేనే ఎవరు ఊహించరు అనమాట. ఆయన తీసుకొచ్చి ఆ సీట్లో కూర్చోబెడతారు వాళ్ళు.
అన్ని మిరాకిల్సే.
మిరాకిల్స్ జరుగుతాయి వీళ్ళ జీవితంలో. అంటే ఇప్పుడు దాకా జరగని జరగవు అని ఫిక్స్ అయిపోయిన పాపం చాలా వరకు పాపం వీళ్ళకి జరుగుతాయి. వాళ్ళని తీసుకెళ్ళి అందరం ఎక్కించడం కానీ, వాళ్ళకి ఆ ఆకాశంలో ఆ ఆనందాన్ని చూపించడం కానీ, ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో మంచి మంచి ప్రమోషన్లే కాదు, అసలు ఊహించని మార్పులు, అంటే వీళ్ళ జీవితంలో ఇలాంటిది రోజు అనేది వస్తుందా అనేది కూడా వీళ్ళకి ఇప్పుడు అది ఈ రాశి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అంత యోగంగా ఉంది వీళ్ళకి,
అమ్మ వ్యాపార పరంగా చూసుకుంటే ఉన్న వ్యాపారాన్ని వృద్ధి చేసుకోనికి పెట్టుబడి పెట్టడమా లేదా కొత్త వ్యాపారంలో మంచి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ఎలా ఉంటుంది?
చాలా బాగుంటుంది, చాలా యోగంగా. మంచి వాళ్ళు అంటే మంచి పార్ట్నర్స్ దొరుకుతారు, మంచి సలహాదారులు దొరుకుతారు. అంటే ఇప్పుడు దాకా వ్యాపారం చేయాలి అంటే వంద ఆలోచించి పాపం వీళ్ళు చేసుకునే వ్యాపారం కొంచెం అలా ఇలా ఏదో నడిపించుకుంటూ కష్టపడి నడిపించుకుంటుంటారు. కానీ వీళ్ళకి ఒక చేయూతనిచ్చే ఒక మనిషిలాగా ఒక ధైర్యంగా వస్తారన్నమాట. వాళ్ళు వచ్చి వాళ్ళు వ్యాపారం పెట్టడమే కాదు, వాళ్ళు డబ్బు సహాయించడమే కాదు, మంచి సలహాలు ఇచ్చి ఆ వ్యాపారం అభివృద్ధి చేసి, అదే చెప్తాను చాలా వరకు వీళ్ళ జీవితంలో అన్ని మిరాకిల్స్ జరుగుతుంటాయి. అది నాకు జరగదు అనుకున్నా నాకు జరిగింది ఏంటి నాకు ఇది అనే ఒక ఊహాగానంలో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు, చాలా సంతోషంగా.
అమ్మ పెళ్లి కాని వారికి ఎలా ఉంటుంది?
వివాహం చాలా మంచిగా అవుతుందన్న, వివాహాలు బాగుంటాయి ఈ సంవత్సరం వీళ్ళకి. ఈ సంవత్సరం ప్రతి ఒక్క రాశికి వివాహాలు అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సంతాన యోగము ఈ సంవత్సరంలో ఏంటంటే రాశులు అన్ని రాశులకి వివాహము సంతానము రెండు యోగ కాలంగా ఉన్నాయి, బాగున్నాయి.
ముఖ్యంగా మనం చెప్పుకుంటే అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం ఏదంటే శని లాస్ట్లో ఉంది కనుక కొంచెం ఇబ్బంది, కొన్ని కొన్ని విషయాల్లో యాక్సిడెంట్లు అవ్వడం కానీ, అంటే ఆరోగ్య సమస్య ఏం రాదు, సడన్గా యాక్సిడెంట్ అవ్వడం కానీ, లేకపోతే ఒక తెలియకుండా మనకి ఒక ఆనందంతో తెలియకుండా ఒక స్టెప్ వేస్తే అది కొంచెం ఇబ్బంది పడడం కానీ, ఇది నాకు జరగదు అనుకునే వాళ్ళకి ఇది జరిగింది కదా అని దాంతో కొంచెం హార్ట్ అటాక్స్ కానీ ఇలాంటివి కొన్ని జరిగే అవకాశం ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి.
కోర్టు సమస్యలు ఎలా ఉంటాయమ్మా?
కోర్టు సమస్యలు తీరుతాయి, అది తీరదు అని ఫిక్స్ అయ్యి వదిలేసిన కూడా తీరి వచ్చేస్తుంది చేతికి. అంటే వీళ్ళు వెళ్ళక్కలేదు అనమాట, వాళ్ళ తీర్పు వచ్చేస్తుంది వీళ్ళకి అనుకూలంగా.
మీరు అన్నట్లు అన్ని మిరాకిల్స్ జరుగుతాయి వీళ్ళకి.
మిరాకిల్స్ జరుగుతాయి ఈ లైఫ్ వీళ్ళకి. మకర రాశి వాళ్ళకి మిరాకిల్స్ లైఫ్ అని చెప్పచ్చు, మిరాకిల్ యోగం అని చెప్పచ్చు వీళ్ళకి చెప్పాలంటే.
దాంపత్య జీవితం ఎలా ఉంటుందమ్మా? భార్య
చాలా బాగుంటుంది, చాలా యోగమైన కాలం. భార్యాభర్తల్లో భర్తకి అవగాహన ఎక్కువ పెరగచ్చు, లేదా భార్యకి అవగాహన పెరగచ్చు. ఈ విషయం మనం ఇలా చేద్దాం అని ఫిక్స్ అవ్వచ్చు, వాళ్ళు ఒక మంచి నిర్ణయానికి రావచ్చు, ఈ నిర్ణయం ప్రకారం వాళ్ళు ముందుకు వెళ్ళొచ్చు. ఇవి కూడా బాగా జరిగే అవకాశం ఎక్కువగా మకర రాశి వాళ్ళకి ఉంది.
అమ్మ మెరుగైన ఫలితాలు రావాలన్నా ఏదైనా పరిహారాలు చేసుకోవాలన్నా ఏం చేయాలి అంటారు?
ఎప్పుడు ఈ మకర రాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే హనుమాన్ చాలీసా ఎక్కువ పారాయణ చేస్తుండాలి అండి. తిరుమల క్షేత్రానికి ఎప్పుడు వెళ్తుండాలి, వెంకటేశ్వర స్వామి దర్శనానికి ప్రతి సంవత్సరము ఆయన దగ్గరికి వెళ్ళడం, కుదిరితే ప్రతి నెల పౌర్ణమికి వెళ్ళడం. ఈ మకర రాశి వాళ్ళు చేయడం వల్ల వాళ్ళ లైఫ్లో ఈ మిరాకిల్స్ జరిగాయి కదా, అవి అలా ఉంటాయి.
ప్రతి నెల పౌర్ణమి రోజు తిరుమలకి.
ప్రతి నెల పౌర్ణమికి కుదిరితే ప్రతి నెల పౌర్ణమి రోజున తిరుమల వెళ్ళడము, లేదా సంవత్సరానికి ఒకసారి తిరుమల వెళ్ళడము చేయడము. తర్వాత హనుమాన్ చాలీసా ఇంట్లో చదవడం, రోజు పొద్దున్న సాయంత్రం హనుమాన్ చాలీసా చదవడం. ఈ రెండు వీళ్ళ జీవితాన్ని నిలబెట్టేస్తాయి. చాలా బ్రహ్మాండమైన లైఫ్ని, ఆ ఆనందాన్ని వీళ్ళు సొంతం చేసుకోగలుగుతారు ఈ రెండు చేయడం వల్ల. ఈ చిన్న పరిహారాలు, పెద్ద పరిహారాలని కాదు, మన చేతిలో ఉన్న పని మనం వెళ్ళగలిగితే హ్యాపీగా ప్రతి నెల పౌర్ణమికి తిరుమలలో ఉండి ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్న వల్ల మిరాకిల్స్ ఇప్పుడు జరిగాయి కదా, అవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ప్రతి నెల మిరాకిల్ జరుగుతూనే ఉంటుంది. ఆ స్వామి దగ్గరికి వెళ్ళొచ్చారనుకోండి, వీళ్ళకి మిరాకిల్ జరుగుతూనే ఉంటుంది. ఖచ్చితంగా చాలా మంచి మంచి ఫలితాలు వస్తే అవకాశం ఎక్కువగా ఉంది
తనకి ఈ సంవత్సరంలో ఈ రాశి ఫలాల వారికి మంచి మిరాకిల్స్ జరిగే అవకాశం ఉంది.
మకర రాశి వాళ్ళకి. చాలా బాగుంది, యోగమైన కాలం అని చెప్పచ్చు. చాలా మంచి మంచి ఎన్నో పాపం అంటే మకర రాశి చాలా మందికి అసలు వాళ్ళకి గుర్తింపే ఉండదు. వాళ్ళు మంచి కష్టజీవులే, బాగా కష్టపడతారు, పనివి తెలిసిన వాళ్ళు, ఈ పని ఎలా చేయాలో తెలిసిన వాళ్ళు, ఈ పని ఇలా చేయొచ్చు అని తెలుసు, కానీ వాళ్ళకి ఆ గుర్తింపు రాదు. సో వాళ్ళు వెనక ఉండి ముందు వాళ్ళకి చెప్తూ ఉంటారు, నేను వాళ్ళు నడిపిస్తూ ఉంటారు అంతే. కానీ వీళ్ళు ఎప్పుడు వెనకనే ఉండిపోతారు, వీళ్ళు ముందుకు వచ్చే అవకాశమే ఉండదు. కానీ ఈ సంవత్సరం వీళ్ళకి ఆ ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది, మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది, ఖచ్చితంగా సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా బ్రహ్మాండమైన లైఫ్ వీళ్ళు ఇంకా లైఫ్ లాంగ్ వీళ్ళు సాధించగలుగుతారు. ఎందుకంటే తెలివైన వాళ్ళు మంచి వాళ్ళు ఈ రాశి వాళ్ళు. సో మంచి వాళ్ళకి తెలివైన వాళ్ళకి ఏంటి మంచి డిఫరెన్స్ అంటే, వీళ్ళకి భక్తి కూడా తోడైతే వాళ్ళకి ఇంక ఎదురుండదు అనమాట.
సో ఎవరిని ఎలా ఎలా డీల్ చేయాలో తెలిసిపోతుంది వాళ్ళకి ఈజీగా. సో తెలివితేటలు ఉన్నాయి కనుక. సో భక్తి ఉందనుకోండి, మన చుట్టూ శత్రువులు చేరకుండా కాపాడగలుగుతారు. అందుకని ఈ పని చేయాలి, ఈ పరిహారాలు చేయాలి
మొత్తానికి మకర రాశి వారికి ఈ సంవత్సరంలో మంచి మిరాకిల్స్ జరుగుతాయి. మీరు చెప్పినట్లు తిరుమలకు మంచిగా సంవత్సరానికి ఒకసారి, లేకపోతే నెలలో పౌర్ణమి రోజు వెళ్తే మంచి ఫలితాలు ఉంటాయి.
ప్రతి పౌర్ణమికి.
చాలా చక్కగా చెప్పారమ్మా, ధన్యవాదాలు.
నమస్తే.